హాయ్ అండి, welcome to one more video. రోజు చేసుకునే పచ్చళ్ళు లేకుండా కొంచెం వెరైటీగా అయితే ఈరోజు మనం జామకాయ పచ్చడి చేసుకుందామండి. జామకాయ పచ్చడికి అయితే అక్కడ చూపించినట్టు ఒక 2 పచ్చి జామకాయలు కావాలండి. ఇంకొక 2 రోజుల్లో ద్వారగా అవుతాయి అన్నటువంటి కాయలు అయితే కావాలి. తర్వాత ఒక 20 ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను అనమాట. మీ కారానికి తగినట్టు మీరు తీసుకోండి. ఇక్కడ చిన్న చిన్నవి కాబట్టి నేను కొంచెం 20 ఎండుమిరపకాయలు అయితే తీసుకొని కొంచెం కడాయిలో ఆయిల్ వేసుకొని వేడయ్యాక ఆయిల్లో మిరపకాయలు వేసుకొని వేపుకొని పక్కకు తీసుకున్నాను. తర్వాత అయితే ఇంకా అందులోనే జీలకర్ర, ధనియాలు ఈ రెండు కూడా వేసి కొంచెం వేపుకున్నాను అనమాట. అవి వేపి పక్కన పెట్టుకున్నా, అవి అయితే చల్లారుతాయి అన్నమాట. అంతలోపల నేనైతే ఇక్కడ ఇంకా జామకాయలు కట్ చేసుకుంటున్నాను. రెండు జామకాయలు కూడా కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. ఈ మధ్యలో ఉంటే కొందరు వేసుకుంటారు, కొందరు వేసుకోరు. నేనైతే వేసుకున్నాను అనమాట. అంటే పంట కింద పడినప్పుడు డిస్టర్బెన్స్గా ఉంటుంది అన్నట్లుగా కొందరైతే సీడ్స్ వేసుకోరు. నేనైతే ఈ సీడ్స్ కూడా వేసుకున్నాను. అంటే ఈ సీడ్స్ని ఫస్ట్ మిక్సీలో వేసుకున్నాను అనుకో కొంచెం మెత్తగా అయిపోద్ది, తర్వాత ముక్కలు వేసుకుంటాను. అట్లా చేస్తాను, చూపిస్తాను మీకు అది. ఇక్కడైతే జామకాయ పచ్చడికి ఇంకా ఈ రెండు కాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఈ జామకాయ పచ్చడిని ఫస్ట్ టైం లాస్ట్ ఇయర్ మేము నెల్లూరులో ఉండేవాళ్ళమి. అక్కడ ఈ ఉన్న మేము రెంట్కున్న ఇంట్లోనే 2 జామ చెట్లు ఉండేటివి అనమాట. అసలు ఒక్క జామకాయ కూడా బయట కొనలేదు మేము ఆ ఇయర్ మొత్తంలో. ఆ ఇయర్కి 2 టైమ్స్ కాస్తాయి కదా, అందులో 2 చెట్లు ఉండేటివి. ఒక నెలంతా ఒక చెట్టుకు వస్తే ఇంకో నెల ఇంకో చెట్టుకు వచ్చేటివి అనమాట. అలా అయితే ఇంకా అక్కడ నెల్లూరులో రెంట్కున్న రోజులు మేమైతే జామకాయ అస్సలు కొనలేదు. ఆ 2 చెట్లు అంటే మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉండేవాళ్ళమే, కింద గ్రౌండ్ ఫ్లోర్ కంటే ఫస్ట్ ఫ్లోర్లో అంత ఎత్తుందన్నమాట చెట్టు కూడాను. ఇంకా జస్ట్ ఊరికే చేత్తో తెంపుకునేదే అనమాట. చాలా టేస్టీగా ఉండేటి ఆ కాయలు కూడాను. ఇక్కడైతే మనం వేపుకున్న ఎండుమిరపకాయలు అయితే ఇంక మిక్సీ గిన్నెలో తీసుకున్నాను. వేపుకుంటే రోట్లో దంచుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఎండుమిరపకాయలు, మనం వేపుకున్న జీలకర్ర, ధనియాలు, కొంచెం చిన్నుల్లిపాయలు అయితే తీసుకొని ఫస్ట్ మిక్సీ పట్టేసుకుంటాను అనమాట వీటితోనే. ఇప్పుడు ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో చాలా టేస్ట్గా ఉంటుందండి. అయితే ఈ చిన్నుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు ఇవైతే మిక్సీ పట్టేసుకున్నాను. ఇందులోనే ఇంకా కాస్తంత ఉప్పు వేసుకొని నిమ్మరసం పిండుకుంటున్నాను అనమాట నేనైతే ఇక్కడ. మీకు నిమ్మకాయలు అవైలబుల్లో లేకుంటే చింతపండు అయినా తీసుకోవచ్చు పులుపుకు తగినట్టు. ఆల్రెడీ జామకాయలో కొంచెం పులుపు ఉంటుంది, వగరు, పులుపు, తీపి అనేది మూడు ఉంటాయి అన్నమాట జామకాయలు. చూసుకొని కొంచెం పులుపుకు తగినట్లు నేనైతే ఇక్కడ ఒక చిన్న సైజు నిమ్మకాయలు 2 తీసుకున్నాను, నిమ్మరసం అనమాట. 6 నిమ్మకాయ రసం తీసుకొని ఇంక మిక్సీ గిన్నెలోనే వేసుకుంటున్నాను. ఇంక కూడా తర్వాత మనం పల్పు తీసున్నాం కదా, అదే సీడ్స్, ఆ సీడ్స్ కూడా ఇప్పుడు వేసుకుంటానండి. ఇప్పుడు వేసుకొని ఆ సీడ్స్ని కూడా మిక్సీ పట్టేస్తాను.
ఈ జామకాయలు లోపలిది కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకొని తర్వాత అయితే ఇంకా కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలను కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకుంటాను. మిక్సీ పట్టుకున్న దాన్ని అంతా పక్కన పెట్టేసి నెక్స్ట్ ఇంకొక అదే సేమ్ కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ అయితే వేసుకొని తిరగమాత వేసుకుందాము. ఇప్పుడు మనము తిరగమాతలోకి జీలకర్ర, ఆవాలు, ఇంకా కరివేపాకు, ఎండుమిరపకాయ ఇవైతే వేసుకొని కొంచెం బాగా తిరగమాత అంతా వేగాక దాంట్లోనే చిన్నుల్లిపాయలు కూడా వేసాను అనమాట. ఇవన్నీ వేగాక మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడి అయితే ఉంది కదా, దాన్ని వేసుకొని బాగా వేపుకోవాలండి. బాగా వేపుకుంటే దాంట్లో కొంచెం మనము టేస్ట్ చూసుకొని ఉప్పు పులుపు అవి సరిపోకుంటే యాడ్ చేసుకోవాలి. మాకైతే సరిపోయిందనమాట టేస్ట్ చూసుకుంటేను. ఇంకింతే జామకాయ పచ్చడి అయితే రెడీ అయిపోద్ది. ఇది వేడి వేడి అన్నంలో తీసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను లాస్ట్ ఇయర్ అప్పటికప్పుడు చెట్ల మీద నుంచి కోసుకొని చేసుకున్నాను, చాలా టేస్ట్గా ఉంది. ఈ ఇయర్ అయితే మా వారు బయట తెచ్చున్నారనమాట మామూలుగా తినడానికి. ఈ కాయలతో అయితే చేసుకుంటున్నాను. ఇట్లాగా సీజనల్ ఫ్రూట్స్తో కూడా పచ్చడి చేసుకోవచ్చు, రోట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. చాలా అయితే టేస్ట్గా ఉందన్నమాట ఈ పచ్చడి. ఇంకింత సింపుల్గా అయితే రెడీ అయిపోయింది. మీకు కానీ నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. అలాగే నన్ను అయితే సపోర్ట్ చేస్తున్న అందరికి కూడా చాలా చాలా thanks అండి. Bye bye, thanks for watching.